సిద్ధార్థ గౌడ్ అనే వ్యక్తి నా మీద ఆరోపణలు చేశాడు. ప్రభుత్వ భూమి కాజేసినట్లు నా మీద ఆరోపణలు చేసి, నేను ఏదో ఇండ్ల పట్టాలుగా తీసుకొని ప్రభుత్వ భూమిని నేను తీసేసుకున్నట్లు, దాని శ్రీకాంత్ రెడ్డి అనే మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి మీద ఆయన నాకు పట్టా చేయించినాడని, నాకు పట్టా 2005లో నాకు పట్టా ఇచ్చినారు అసైన్మెంట్ కమిటీలో పెట్టి. 2005లో అప్పుడు ప్రత్యక్ష రాజకీయాల్లో కూడా లేదు, మా కుటుంబమే లేదు ప్రత్యక్ష రాజకీయాల్లో. అలాంటిది శ్రీకాంత్ రెడ్డి కూడా లేడు. 2009లో రాయచోటికి వచ్చినాడు, 2005లో నాకు పట్టా ఇచ్చినారు. ఇది ఎంతవరకు సమాజం? ఈ ఆరోపణలో నిజం లేదు. సిద్ధార్థ గౌడ్ రాజకీయాలను ముడిపెట్టుకొని రోజుకొకరి మీద పోయి మాట్లాడడం, ప్రజలకు నాయకులకు గొడవలు పెట్టి గొడవలు సృష్టించాలని ఆరోపణలు ఎక్కువ చేస్తున్నాడు. అది తగదు సిద్ధార్థ గౌడ్కి. ఇలాంటి దాంట్ల మీద చర్య తీసుకోవాలని ఆ పార్టీ వాళ్ళను కోరుతున్నాం. 2005లో ఇచ్చింది నాకు పట్టా. Manual passbook. ఆ టైంలో నాకు ఒక్కరికే కాదు, వందల మందికి పట్టాలు ఇచ్చినారు. ఇది ఇచ్చింది, వందల మందికి పట్టాలు ఇచ్చినారు. మా గ్రామ పెమ్మాడపల్లి గ్రామంలో నేను చేయించుకునే, నాకు ఇచ్చినారు పట్టా. మా గ్రామం కాకుండా ఇతర నాయకులు ఇంకా చాలామంది చేసుకున్నారు. అది నాదే ఎందుకు వస్తుంది? వాళ్ళవి కూడా ఉన్నాయి కదా. మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డికి కానీ ఎలాగ ఇప్పిస్తాడు నాకు? 2005లో పట్టా అయితే నాకు శ్రీకాంత్ రెడ్డి ఎలా ఇప్పించినాడు? మా మాజీ పోలు సుబ్బారెడ్డి ఎలా ఇప్పించినాడు? ఇలాంటి ఆరోపణలు చేయడం తగదు. నేను బీసీ వర్గాల వెనకబడిన వాణ్ణి, నేను వడ్డెర కులానికి సంబంధించిన వ్యక్తిని. నాకు కూడా అసైన్మెంట్ కమిటీ ఇచ్చినారు. నేను వేరే వాళ్ళకు చేయలేదు. నాలాంటి వాళ్ళకు ఇచ్చినారు. నాకు ఇవ్వడం తప్ప, నా గ్రామంలో నాకు ఇవ్వడం తప్ప, ఇది దేనికి సంకేతము? ఇలాంటి ఆరోపణలు చేయడం తగదు. గొడవలు సృష్టించడము అలాగనే పెట్టుకున్నాడు. రోజుకు ఒక దగ్గర పోయేది, రోజుకు ఒక వీడియో వదిలేది, ఇది మంచి పద్ధతి కాదు. నాయకులు, ప్రజలు అందరూ బాగున్నారు ఇన్ని రోజులు. ఇంకా ఇప్పటి నుంచి గొడవలు సృష్టించాలని అదే ధ్యేయంగా పెట్టుకుని రోజుకు ఒక వీడియో వదులుతా, రోజుకు ఒకరిని తిట్టుకుంటా, రోజుకి ఇదే పని అయిపోయింది అతని వలన. అంత చూడండి, మీరే గమనించండి ప్రజలారా.